పహల్గాం తర్వాత బయటకు వస్తున్న పాములు, పాయింటౌట్ చేసి ఏరివేస్తున్న బలగాలు. వేలాది మందిని ఒక్కసారిగా ఎలా గుర్తించారు? పహల్గాంలో హిందువులపై మారణకాండ ద్వారా పాకిస్తాన్ టెర్రరిస్టులు మోదీ సెల్ఫ్ ఎస్టీమ్ని హర్ట్ చేసినట్లయింది. అందుకే సౌదీ పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని భారత్కు తిరిగి వచ్చేశారు. ఏప్రిల్ 22 నుంచి దాదాపు అన్ని లోకల్ టూర్లు, ఇంటర్నేషనల్ టూర్లను క్యాన్సిల్ చేసుకున్నారు. ఉన్నత స్థాయి సమావేశాలు నిర్వహిస్తూ కీలకమైన నిర్ణయాలు అమలు చేస్తున్నారు. అందులో ఒకటే పాకిస్తాన్ పౌరుల వీసాల రద్దు. పాక్ పౌరుల వీసాలు రద్దు చేయడంతో ఒక్కసారిగా భారత్లోని వాతావరణమే మారిపోయింది. జమ్మూ కాశ్మీర్, గుజరాత్, మధ్యప్రదేశ్ వంటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనేగాక నాన్ బీజేపీ స్టేట్స్లో కూడా అక్రమంగా ఉంటున్న పాక్ పౌరుల గుర్తింపు వేగంగా జరుగుతోంది. వారిని సాగనంపే ప్రక్రియ భారీగా ఊపందుకుంది. పాక్తో సంబంధాలను పూర్తిగా తెంచుకున్న భారత్ పాక్ పౌరసత్వం కలిగిన వారితోనూ కఠినంగా వ్యవహరిస్తోంది. ఈ క్రమంలో ముంబై, అహ్మదాబాద్ వంటి జనసమ్మర్దంగా ఉండే ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో పాకిస్తాన్కు తరలిపోతున్నారు. భర్తలు పాక్లో ఉండి భార్యలు భారత్లో ఉన్నవారు మాత్రమే కాదు, గత 40 ఏళ్లుగా అక్రమంగా భారత్లో ఉంటున్న వారు కూడా బయటపడుతున్నారు. అయితే విచిత్రం ఏంటి అంటే వీరిలో చాలామంది కూడా ఫేక్ ఆధార్ కార్డులతో సకల సౌకర్యాలు అనుభవిస్తున్నారు. ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగం కోసం వెతుకుతూ ఇక్కడే సెటిల్ అవుదామని నిర్ణయించుకున్న వారికి కొదువే లేదు. అలాంటి అందరినీ ఇప్పుడు ఆయా రాష్ట్రాల పోలీసు బలగాలు ఏరిపారేస్తున్నాయి. అయితే అంత ఖచ్చితంగా ఇంత తక్కువ సమయంలో వారిని ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు అనేదే ఆసక్తికరంగా మారింది. అక్రమ పాకిస్తానీ వలసదారుల సమస్య గతంలో గుర్తించబడకపోవడానికి చాలా కారణాలున్నాయి. దేశంలో వీసా ఓవర్ స్టే చేసిన వారిని ట్రాక్ చేసేందుకు గతంలో సమర్థవంతమైన వ్యవస్థలు లేవు. ఉదాహరణకు 2007లో భారత్ పాకిస్తాన్ క్రికెట్ సిరీస్ సమయంలో కాన్పూర్కు వచ్చిన 32 మంది పాకిస్తానీలలో 28 మంది ఆచూకీ తెలియకుండా పోయారు అనే వార్తలు వచ్చాయి. వారు మాయమైన తరువాత ఎటు వెళ్లారు, ఏం చేస్తున్నారు అనే సమాచారం ట్రాక్ చేసే వ్యవస్థ లేదు. అలా ఎంతమంది ఉన్నారో అంచనా వేయడం కూడా కష్టమే. చాలామంది అక్రమ వలసదారులు భారతీయ పౌరులను వివాహం చేసుకోవడం, స్థానిక సమాజంలో భాగమైపోవడం వల్ల వారిని గుర్తించడం కష్టంగా మారింది. మరోవైపు గతంలో అక్రమ వలసల సమస్యకు రాజకీయంగానే కాక భద్రత దృష్ట్యా కూడా అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ ఇప్పుడు భద్రత అనేది టాప్ ప్రయారిటీగా మారింది. గతంలో అక్రమ వలసదారులను గుర్తించేందుకు సాంకేతిక వనరులు పరిమితంగా ఉండేవి. ఇంటెలిజెన్స్ బ్యూరో, స్థానిక ఇంటెలిజెన్స్ యూనిట్ల మీద మాత్రమే ఆధారపడాల్సి వచ్చింది. అయితే పహల్గాం దాడి తర్వాత వీసా రద్దుకు గడువు నిర్ణయించడంతో వారంతట వారుగా బయటపడడానికి అవకాశం లభించింది. మరోవైపు పోలీసుల సెర్చ్ ఆపరేషన్లు ముమ్మరం చేయడం, గడువు తర్వాత దొరికిన వారి పట్ల కఠినంగా ఉండడంతో మిగతా వారు లొంగిపోవడాన్ని ప్రోత్సహించింది.
ఇప్పుడు ఇంటెలిజెన్స్ బ్యూరో, స్థానిక ఇంటెలిజెన్స్ యూనిట్ల, రాష్ట్ర పోలీస్ శాఖల సమన్వయంతో అక్రమ వలసదారులను గుర్తించేందుకు విస్తృత ఆపరేషన్లు చేపట్టాయి. ఢిల్లీలో 3000 మంది అక్రమ చొరబాటుదారులు ఉండగా 2000 మంది పేర్లతో రెండు జాబితాలను అధికారులు సిద్ధం చేశారు. వారి ధృవీకరణ కోసం పరిశీలిస్తున్నారు. మరోవైపు యూపీ, మహారాష్ట్ర, ఏపీ వంటి రాష్ట్రాల్లో అక్రమ వలసదారులను గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. సామాజిక మీడియా ప్లాట్ఫామ్లలో అక్రమ వలసదారుల సమాచారం సేకరించేందుకు డేటా అనలిటిక్స్ ను ఉపయోగిస్తున్నారు. ఇది ఇంటెలిజెన్స్ ఏజెన్సీలకు లీడ్స్ అందిస్తూ పనిని వేగవంతం చేసింది. అలాగే కాల్ డేటా రికార్డ్స్ ద్వారా అక్రమ వలసదారులు ఉపయోగించే మొబైల్ నెంబర్లను ట్రాక్ చేసి వారి స్థానాన్ని గుర్తించేందుకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధానం గతంలో ఆచూకీ తెలియని వారిని కనుగొనడంలో సహాయపడింది. ఇక జమ్మూ కాశ్మీర్ వంటి చొరబాటుదారులు మెండుగా సులభంగా ప్రవేశించగలిగే ప్రాంతాల్లో కేంద్ర బలగాలు, సైన్యం ఎంతో ముందుచూపుతో వ్యవహరించడం సత్ఫలితాలనిచ్చింది. కాశ్మీర్లో కేంద్ర బలగాలు, సైన్యం ఆధ్వర్యంలో 2022లోనే అనేక ఉచిత సేవా శిబిరాలు నిర్వహించారు. ముఖ్యంగా మెడికల్ క్యాంపులు నిర్వహించే సమయంలోనే ఎవరు లోకల్, ఎవరు నాన్ లోకల్ అనే అంశాలను ఐడెంటిఫై చేశారు. అలాంటి చోట్ల ఇప్పుడు అక్రమంగా ఉంటున్న వారిని ఈజీగా ఐడెంటిఫై చేసి నేరుగా వారి ఇళ్లల్లోకి వెళ్లి పట్టుకోగలిగారు. వారిని డైరెక్టుగా అట్టారీ బోర్డర్ దాటించే ఏర్పాట్లు జరిగిపోతున్నాయి. ఇలా అనేక విభాగాలు సమన్వయంతో పనిచేయడమేగాక పెరిగిన టెక్నాలజీని వాడుకుంటూ చొరబాటుదారులను ఏరిపారేస్తున్నారు. ఈ ప్రక్రియ ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది అనేదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.